2019లో అఖండ మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన విప్లవాత్మక సంస్కరణలు గాని, పథకాలు గాని ఏవైతే ప్రతి ఇంటికి దాదాపు 87% పైగా పేదల ఇళ్లకు నేరుగా ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు కలిగించాయి. అలాగే నాన్ డీబీటీ కింద ఇళ్ల స్థలాలు గాని, మిగిలినవి గాని ఎలాగైతే అందాయో, ఇవన్నీ మా వాళ్ళు చెప్పకముందే లబ్ధిదారులే ఏకరవు పెడుతూ వచ్చారు. అలాగే అప్పట్లోనే మా నమ్మకం నువ్వే జగన్ అనే పేరుతో ఒక క్యాంపెయిన్ కూడా నడిపాం. అప్పుడు కూడా చాలా మంది, అంటే మేము నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకు అండగా ఉంటాం, ఆయనతో సపోర్ట్ చేస్తాం, ఆయనతో నడుస్తాం, ఆయనే మా నాయకుడు అంటూ గతంలో వచ్చిన దానికి మించి మెజారిటీ ప్రజలు కూడా వోకల్గా చెప్తూ వచ్చారు. అంటే ఇంత పకడ్బందీగా ప్రజల్లో ఉంటూ అలాగే గడప గడపకు కింద చేస్తున్నప్పుడే అక్కడ ఆ ఊర్లలో ఉన్న సమస్యలు కూడా చాలా వరకు ఆ గ్రామాల్లో ఉన్నవి అడ్రస్ చేస్తూ వచ్చారు. మా శాసనసభ్యులు కానీ, నియోజకవర్గ కన్వీనర్లు కానీ, చిన్న చిన్న సమస్యలుంటే వాటిని గవర్నమెంట్ నుంచి వర్క్స్ టేకప్ చేసి కంప్లీట్ కూడా చేశాం. ఇందులో భాగంగా ఇంకా ఫైనల్ లెగ్ వచ్చింది. ప్రచారం ఒక పక్క జరుగుతుండగా బూత్ కమిటీలు మావన్నీ దాదాపు 47,000 బూత్లకు సంబంధించిన బూత్ కమిటీల నిర్మాణం పూర్తయింది. ప్రతి బూత్లోనూ 1+10 కింద, అంటే ఆ బూత్కు సంబంధించిన బూత్ కమిటీ ప్రెసిడెంట్ ఒకరు ఉంటారు, 10 మంది సభ్యులు ఉంటారు. వాళ్ళది పూర్తి అయిపోయి ఇప్పుడు ఫైనల్ ఎలక్షన్లకు పోతుండగా ఇప్పుడు ఫైనల్ లెగ్ ఆఫ్ క్యాంపెయిన్లో మరోసారి డోర్ టు డోర్, గడప గడపకు ఈ బూత్ కమిటీ సభ్యులు చేసే ప్రచారాన్ని చేపట్టాం. దీని పేరు జగన్ కోసం సిద్ధం. మేము సిద్ధం సభలు జరిగాయి, మేము సిద్ధమని మళ్లీ సభలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ చేశారు. ఇప్పుడు బూత్ కమిటీ సభ్యులు ప్రతి డోర్కి వెళ్లి మళ్లీ వాళ్ళ అభిమానం జగన్ పట్ల, జగన్ గారి పట్ల ఉన్న అభిమానం దాన్ని రికార్డు చేసుకుని, అలాగే ఈ ఎన్నికల్లో మా పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీస్సులు మరోసారి 19లో ఇచ్చినట్టే ఆశీస్సులు ఇవ్వమని రిక్వెస్ట్ చేసి, ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు, ఒకటి అసెంబ్లీ అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి, మరొకటి పార్లమెంట్ అభ్యర్థికి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయమని రిక్వెస్ట్ చేస్తూ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తారు. ఇది డోర్ టు డోర్ నడుస్తుంది. అన్ని నియోజకవర్గాల్లో ఈ రోజే మొదలైంది.